మేఘన అలాగే బామ్మ ఇద్దరు కలిసి ఈసారి మాత్రం ఎలాంటి మిస్టేక్ జరగదు, పక్కాగా పెళ్ళి జరుగుతుంది. పెళ్ళి కొడుకు చాలా బాగా అన్ని విధాలుగా ఉన్నాడు అంటే ఏం విధంగా ఉన్నాడు చెప్పు అని అంటూ నిషి అంటుంది. అలా అనేసరికి కోట్ల ఆస్తి ఉంది, అలాగే నెలకి చాలా లక్షల్లో సంపాదిస్తాడు, చాలా బిజినెస్లు ఉన్నాయి, అసలు ఎన్ని బిజినెస్లు ఉన్నాయో అతనికే లెక్క తెలియదు, అంత బాగా బిజినెస్ చేస్తాడు అని అంటూ చెప్తూ ఉంటే ఒక్కసారిగా వైజయంతి నిషి మొహాలు ఇలా పెట్టుకుంటారు. ఏమైంది అలా పెట్టుకున్నారు అని అంటూ ఉంటే అసలు ఆ అమ్మాయికి అంత కోట్ల ఆస్తున్న వాడిని తీసుకురావటం మంచిది కాదు, అది నచ్చలేదు మాకు అని అంటే, అదేంటి జగదాత్రి మీ ఇంటి అమ్మాయే కదా, మీరు అలా ఎందుకు అంటున్నారు అని మేఘన అంటుంది. ఇంకా అంత కోట్ల ఆస్తున్నవాడు పెళ్లి చేసుకుంటున్నాడు అంటే సంతోషపడాలి కానీ మీరెందుకు ఇష్టంగా అయిష్టంగా చూపిస్తున్నారు అని అంటంతో ఇక అప్పుడే ఆలోచిస్తూ లేదు ఎందుకంటే మేము చెప్పేది ఏంటంటే అని అంటూ ఇలా కవర్ చేస్తూ ఇలా చెప్తుంది నిషిక. అది ఎందుకంటే జగదాత్రికి అసలు ఆస్తి అంటే ఇష్టం లేదు కదా, అంత ఆస్తున్న ఇంటికి వెళ్తుందో లేదో అని మా చిన్న డౌట్, అందుకే అలా అంది అత్తయ్య అంతే అని నిషి అంటుంది. ఓ అవునా, అలా ఏం కాదులే, ఈ రోజుల్లో ఆస్తిని చూసుకొని చేసుకుంటున్నారు, అంత ఆస్తుందంటే ఖచ్చితంగా జగదాత్రి ఒప్పుకుంటుంది, పదండి అని అంటూ లోపలికి వచ్చేస్తారు. అప్పుడు కేదార్కి జగదాత్రి వడ్డిస్తూ ఉంటుంది. కేదార్ తింటూ ఉంటాడు. అప్పుడే జగదాత్రి అలా వడ్డిస్తూ ఉండగానే పక్కన వచ్చి మేఘన కేదార్ పక్కన కూర్చుంటుంది. ఒక్కసారిగా కేదార్ ఉలిక్కిపడి చూస్తాడు. ఏంటి మేఘన అని అంటే హాయ్ కేదార్ అని అంటూ పలకరిస్తుంది ప్రేమగా. ఇక వాళ్ళిద్దరినీ అలా చూస్తూ అందరూ అక్కడికి వచ్చేస్తారు. పక్కనే ఉన్న జగదాత్రిని చూసి వైజయంతి ఇలా అంటుంది, అబ్బబ్బబ్బా అలా వడ్డిస్తూ నిలబడితే ఎంత అందంగా ఉన్నారో అని అంటూ చెప్పగానే అప్పుడే మేఘన లేచి ఫాస్ట్గా వెళ్ళిపోయి జగదాత్రిని పక్కన నెట్టేసి ఇంకా తను వడ్డిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే జగదాత్రి అంటుంది, ఏంటి మేఘన ఏం చేస్తున్నావు నువ్వు అని అంటే వడ్డిస్తున్నాను అని ఏంటో చెప్తే, ఎందుకు నువ్వు నేను వడ్డిస్తున్నాను కదా అంటే, నేను రేపు పెళ్ళయ్యాక కేదార్కి నేనే కదా వడ్డించాలి, అందుకే నేనే వడ్డిస్తాను అని ఏంటో కేదార్తో అంటే కేదార్ అంటాడు, దాత్రి వడ్డిస్తుంది కదా ఎందుకు అలా చేస్తున్నావు మేఘన, నువ్వు కూర్చో, నువ్వు కూడా భోజనం చేయి, దాత్రి వడ్డిస్తుంది అని అంటే, లేదు నేను కూడా వడ్డిస్తాను అని అంటే, అయినా తను రెడీ అవ్వాలి కదా అని బామ్మ అంటే, జగదాత్రి రెడీ అవ్వాలా ఎందుకు అని అంటే, ఎందుకు బామ్మ అని జగదాత్రి అంటే, పెళ్లి చూపులు నీకు ఇప్పుడు అని అంటే ఒక్కసారిగా షాక్ అవుతారు. కేదార్ జగదాత్రి ఇద్దరు షాకింగ్గా చూస్తూ ఉంటారు. పెళ్లి చూపులా, పెళ్లి చూపులేంటి అని అంటూ జగదాత్రి అంటుంది. అలా అనేసరికి నీకు మళ్ళీ పెళ్లి చేయాలి అనుకుంటున్నాం కదా, పెళ్లి చూపులు ఇంతకుముందు క్యాన్సిల్ అయ్యాయి, ఇప్పుడైనా సక్సెస్ చేద్దామని మళ్ళీ అబ్బాయిని తీసుకొచ్చామమ్మాయి అని అంటూ బామ్మ చెప్తే, బామ్మగారు మీరు ఎలాంటి సంబంధాలు తీసుకొస్తారో నాకు అన్నీ బాగా తెలుసు, అందుకని మీకు దయచేసి దండం పెడతాను, ఈ పెళ్లి సంబంధాలు ఇవి అవి ఏమి వద్దు అని అంటూ చెప్పగానే ఒక్కసారిగా లేదు అలా చేసుకోకపోతే కుదరదు అంటే, మరి కనీసం నువ్వు చేసుకోకపోతే కేదారన్న చేసుకుంటాడు కదమ్మాయి అని వైజయంతి అంటుంది. అవును మరి కేదార్ మరి మనం పెళ్లి చేసుకుందాం, బామ్మ నాన్నకి ఫోన్ చేయి, ఈ దగ్గరలో ఏ ముహూర్తం ఉంటే అదే ఆ ముహూర్తం పెట్టేయమని చెప్పు అని ఏంటో మేఘన అంటుంది. అప్పుడే బామ్మ ఫోన్ చేయబోతూ ఉంటే జగదాత్రి ఆగండి ఆగండి, నేను పెళ్లి చేసుకుంటాను కదా అని అంటే ఒక్కసారిగా కేదార్తో పాటు ఇంట్లో అందరూ షాక్ అవుతారు. ఏంటి పెళ్లి చేసుకుంటావా అంటే అవును అని చెప్తుంది జగదాత్రి. నాకు పెళ్లి మీద ఇంట్రెస్ట్ లేదని నేను చెప్పానా, ఏదో ఊరికే అలా అన్నాను అంతే, అందుకే ఇప్పుడు నేను పెళ్లి చేసుకుంటాను, ఓకే నాకు ఇప్పుడు ఈ సంబంధం అని అంటూ దాత్రి చెప్పగానే ఒక్కసారిగా షాక్ అవుతూ నిజమే చెప్తున్నావు కదా, అయితే ఇప్పుడు పెళ్లి సంబంధం ఓకేనా నీకు అంటే సరే సరే పిలిపించండి అని జగదాత్రి అంటుంది. కేదార్ తల పట్టుకుంటాడు. ఏంట్రా బాబు ఈ గొడవ అన్నట్టుగా కేదార్ టెన్షన్గా తల పట్టుకొని చూస్తూ ఉంటాడు. ఇక అంతలో జగదాత్రి కంగారు పడుతూ అటు ఇటు చూస్తూ ఉంటుంది. అయితే పెళ్లి కొడుకు రెడీగా ఉన్నాడు, కారు కూడా వచ్చేసి ఉంటుంది అని మేఘన పరిగెత్తుకొని వచ్చేసి పిలుస్తుంది. అప్పుడే నేను ఇక్కడున్నాను అని పైనుంచి స్టెప్స్ దిగుతూ వస్తూ ఉంటాడు. అతను పైనుంచి వస్తూ ఉండటం చూసి అంతా షాక్ అవుతారు. వైజయంతి ఇలా అంటుంది, బయట నుంచి రావాలి కదా, మరి పైనుంచి ఎలా వస్తున్నారో అంటే నేను మామూలుగా బయట నుంచే రావాలి, కానీ మీ అందరికీ సర్ప్రైజ్ ఇద్దామని వెరైటీగా ఉంటుందని చెప్పి నేను వెనక నుంచి పైపులెక్కి అక్కడి నుంచి కిటికీలో నుంచి వచ్చాను అని అంటూ చెప్పగానే ఒక్కసారిగా షాక్ అవుతూ దీన్ని సర్ప్రైజ్ అంటారా అని అంటూ నిషిక అంటే అవును అని అంటూ చెప్తాడు.
మీరు
అవును ఇక్కడ ఎవరు పెళ్లి కూతురు, ఈ అమ్మాయా అని అంటే జగదాత్రిని చూస్తూ అంటే అవును తనే అని చెప్పగానే వావ్ చాలా బాగుంది, సూపర్గా ఉంది, చాలా అందంగా ఉంది అని దగ్గరగా వస్తూ అలా పొగుడుతూ ఉంటాడు. వెంటనే కేదార్ మూతిపళ్ళు రాలుతాయి అని అంటాడు. అలా అనేసరికి ఏమన్నారు ఏమన్నారు మీరు నాతోనే మాట్లాడుతున్నారా అని అంటే అప్పుడు అవును మిమ్మల్నే అని అంటూ కేదార్ అనగానే జగదాత్రి కవర్ చేస్తూ ఇలా చెప్తుంది. అసలు ఎందుకు అన్నాడు అంటే మీరు అటు ఇటు తిరుగుతూ మెలకలు తిరుగుతూ మాట్లాడుతున్నారు కదా, సడన్గా కాలు జారి పడిపోతే మూతి పళ్ళు రాలిపోతాయి అంటున్నాడు అంతే అని అంటూ జగదాత్రి చెప్తుంది. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా ఓ నా మంచి కోసమేనా, ఓకే అని అంటూ ఈ అమ్మాయి చాలా బాగుంది అంటే మా అక్క జగదాత్రి, రండి రండి బావగారు రండి కూర్చొని మాట్లాడుదురు అని అంటూ నిషి అంటుంది. అలా అనేసి అక్కడి నుంచి తీసుకొచ్చేస్తుంది, పక్కకి సోఫాలో కూర్చోబెడుతుంది. కేదార్ టెన్షన్గా నిషి అని అంటూ వెనకాల వస్తాడు. అక్క రా అక్క నువ్వు నిలబడ్డావేంటి అని అంటూ రా జగదాత్రి అని నిషి తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెడుతుంది. పక్క పక్కనే తను మధ్యలో నిలబడుతుంది. ఇప్పుడు మాట్లాడండి బావగారు అని నిషి అంటుంది. ఇంకా తనని చూస్తుంటే ఇంకేం మాటలు రావట్లేదు నాకు, చాలా నచ్చేసింది నాకు అని పిచ్చి పిచ్చిగా నచ్చేసింది, తన చూపులు బాణాల్లో గుచ్చుతున్నాయి అని అంటూ ఇలా మాట్లాడుతూ ఉంటే ఇక కేదార్కి కోపం వచ్చేస్తూ ఉంటుంది. చాలా సీరియస్గా తిట్టుకుంటూ ఉంటాడు.
అయినా సరే కేదార్ తిట్లని పట్టించుకోడు. అప్పుడు జగదాత్రి ఇలా అంటుంది, మీరేం చేస్తారు అని అంటూ అడిగితే నేను ఆ బిజినెస్ చేస్తాను అని చెప్తే, బిజినెసా, ఏం బిజినెస్ చేస్తారు అని అంటే, బిజినెస్ అంటే చాలా మంచి బిజినెస్ చేస్తాను నేను అని చెప్తాడు. మంచి బిజినెస్ అంటే అసలు ఏం బిజినెస్ చెప్పు అని అంటే తడబడుతూ ఉంటే మేఘన వెంటనే ఇలా అంటుంది, బిజినెస్ చేస్తాడు అంటున్నాడు కదా, బిజినెస్ల పేర్లు చెప్పాలి అంటే ఒకటా రెండా, చాలా బిజినెస్లు చేస్తాడు, చాలా ఉన్నాయి వాళ్ళకి అని అంటూ చెప్తే అప్పుడు చాలా అవునవును నాకు అవును నిజమే చాలా చేస్తాను నేను అని చెప్తాడు. ఐదు లక్షలు శాలరీ అని చెప్తాడు.
శాలరీ.
చెప్పేసరికి అమ్మో ఐదు లక్షలే అని అలా మాట్లాడుకుంటారు. ఆ తర్వాత కేదార్ జగదాత్రి అలా చూసుకుంటూ ఉంటారు. ఇక వెంటనే అతనికి ఇలా అంటూ ఉంటాడు, అసలు తనని ఏమిటితో పోల్చాలో నాకు తెలియట్లేదు, అయినా అమెరికాలో చాలా రకాల పువ్వులుంటాయి అని అంటూ ఇలా చెప్తూ ఉంటే అమెరికా ఏంటి అని జగదాత్రి అంటే, అమెరికా ఏంటి అంటే మనం పెళ్లి చేసుకున్నాక అమెరికా వెళ్ళిపోతాం కదా అని అంటే, అమెరికా వెళ్ళిపోతామా అని అంటూ ఉంటే అవును అని చెప్పగానే కేదార్ అంటాడు, అయితే జగదాత్రికి మేము అమెరికా సంబంధం చూడాలి అనుకోవట్లేదు, అందుకనే ఈ సంబంధం క్యాన్సిల్ అని అంటే, అయ్యో ఒక్క నిమిషం అని అంటూ మళ్ళీ ఆ పెళ్లి కొడుకు ఇలా అంటాడు, అమెరికా తను రాకపోతే నేనే ఇక్కడికి వచ్చేస్తాను, ఇండియాకి షిఫ్ట్ అయిపోతాను అంటే నాకు అలాంటి అభ్యంతరం ఏం లేదు అంటే నిజంగా చెప్తున్నారా అంటే అవును అని చెప్పగానే సరే అయితే ఇంకా తనని ఇక్కడొచ్చి ఏం చేస్తారు మీరు అని, అమెరికాలో ఏముంది అంటే అక్కడ చాలా పెద్ద బ్రాంచ్ ఉంది, అది తీసుకొచ్చి ఇక్కడ పెడతాను, ఇక్కడ స్టార్ట్ చేస్తాను, అక్కడ అమెరికాలో మా అమ్మ నాన్న ఉంటారు అని అంటూ ఇలా మేనేజ్ చేస్తానని చెప్తూ ఉంటాడు. అంతలో అయితే మాకు కూడా ఉద్యోగాలు ఇప్పించాలి అని అంటూ బూచి కూడా మాట్లాడతాడు. ఆ తర్వాత నాకు నేనంటే మీకు ఓకేనా అని అంటూ పెళ్ళికొడుకు అడిగితే అప్పుడు జగదాత్రి నాకు కొంచెం టైం కావాలి అని అంటే టైమా అని అంటూ ఇదిగో వాచ్ మీకోసం మంచి గిఫ్ట్ తీసుకొచ్చాను అని ఇస్తూ ఉంటే పగిలిపోద్ది అని అంటూ కేదార్ అంటాడు. ఏంటి ఏమన్నారు అంటే వాచ్ కింద పడి పగిలిపోద్ది అంటున్నాను అని అంటే ఇక మీరు బాగా ఆలోచించుకొని టైం చూసుకొని చెప్పండి నాకు అని అంటాడు. అలా చెప్పేసి వెళ్ళిపోతాడు. బయటికి కాచి పూచి వస్తారు. వచ్చి ఇంకా అతనితో మాట్లాడుతూ ఉంటారు, మాకు ఉద్యోగం ఇప్పించమని, మీకు ఇంత ఆస్తుంది నన్ను ఉద్యోగం అడుగుతున్నారు, ఏ మీ దగ్గర లేవా అని అంటూ అడుగుతూ ఉంటాడు. ఎంత ఉన్నా సరే ఓన్గా నా కాళ్ళ మీద నేను ఎదగాలి అనుకుంటున్నాను అని అంటే అయితే మీకు మంచి ఉద్యోగం ఇప్పిస్తాను, కానీ మీరు ఇరవై ఐదు లక్షలు కట్టాలి అంటే అవునా అంతెందుకు అని అంటూ బూచి అడుగుతాడు. ఇక బూచి వాళ్ళు కన్ఫ్యూజ్ చేసి మాట్లాడతారు అతనితో. ఆ తర్వాత మాట్లాడాక అతను వెళ్ళిపోతాడు.
వీడు పెద్ద తింగరంలాగా ఉన్నాడు కాచి అని అలా మాట్లాడుకుంటారు. ఆ తర్వాత వాళ్ళు లోపలికి వెళ్ళిపోతారు. జగదాత్రి కేదార్ అక్కడికి కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఏంటి తాత్రి ఇది, వీళ్ళు అంతా కలిసి ఇలా చేస్తున్నారేంటి అంటే నాకు అదే అర్థం కావట్లేదు కేదార్ అని అంటూ ఇంకా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ మేఘనతో ఎలా తప్పించుకోవాలో నాకు తెలియట్లేదు అని అంటూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఆ తర్వాత కౌశికి బయట ఒక్కతే కూర్చుని నించొని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా సురేష్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడే సుధాకర్ అక్కడికి వచ్చి ఇలా అంటాడు, అమ్మ కౌశికి అంటే ఏంటి బాబాయ్ అని అంటూ ఇలా స్పీడ్గా మాట్లాడుతుంది. ఆ వెంటనే సుధాకర్ ఇలా అంటాడు, నువ్వు బాధపడతావేమో అని నాకు తెలుసు, కానీ తప్పదమ్మా, సురేష్ని ఇప్పుడు చేసే కార్యక్రమాలకైనా పిలవాలి కదా అని అంటే ఇక అప్పుడే కౌశికి ఆలోచిస్తూ ఆయన వస్తారా బాబాయ్, రారు కదా అని అంటూ మాట్లాడితే నేను మాట్లాడతానులేమ్మా అని అంటే సరే అని చెప్పి కౌశికి లోపలికి వెళ్తుంది. సుధాకర్ ఫోన్ చేసి సురేష్తో మాట్లాడతాడు. సురేష్ ఎక్కడున్నావు అంటే నేను కొంచెం వేరే పని మీద వేరే వచ్చేసాను బయటికి అని అంటాడు. అవునా, కౌశికి బాబు పుట్టాడు, నీకు కొడుకు పుట్టాడు అని చెప్తే చాలా సంతోషపడుతూ అవునా ఎప్పుడు పుట్టాడు అని చాలా సంతోషంగా సురేష్ అడుగుతాడు. అయితే జరిగింది మొత్తం చెప్తాడు సుధాకర్. చెప్పేసరికి ఒక్కసారిగా బాధపడుతూ అయ్యో కౌశికి అంత బాధపడిందా నాకు అంటూ చాలా బాధపడుతూ ఉంటే అయితే రేపు పారసాల అలాంటివి చేయాలి అనుకుంటున్నారు, ఇంట్లో ఏవేవో కార్యక్రమాలు ఉన్నాయి, నువ్వు వస్తే బాగుంటుంది అని అంటే వస్తాను అని చెప్తాడు సుధాకర్.
అని.
ఫోన్ పెట్టేసిన తర్వాత కౌశికి అక్కడికి వస్తుంది. ఏమైంది బాబాయ్ అని అంటే సురేష్తో నేను మాట్లాడానమ్మా వస్తానని చెప్పాడు అని అంటే కౌశికి చాలా సంతోషపడుతూ నిజంగానా బాబాయ్ అంటే అవునమ్మా అని చెప్పగానే ఇక సుధాకర్ చా చాలా సంతోషపడుతూ ఉంటారు. సరే పదమ్మా అంటే ఇంట్లోకి చీరలన్నీ తీసుకువచ్చేస్తారు. చీరల వాళ్ళు చీరల గురించి జగదాత్రి ఫంక్షన్ గురించి చీరలు తెప్పిస్తుంది. అంతకుముందే ఇక కౌశికి వాళ్ళు అంతా ఇంకా మాట్లాడుకుంటారు కదా ఈ విషయాల గురించి ఇలా చేయాలి అని చెప్పేసి. ఇక డ్యూటీ పని మీద జగదాత్రి కేదార్ ఇద్దరు బయటికి వస్తారు. వాళ్ళ ఫ్రెండ్కి డ్యూటీలో ఉన్న అతనికి మ్యారేజ్ అవుతుంది. అతన్ని తీసుకొచ్చి వాళ్ళ భార్యని తీసుకొచ్చి పరిచయం చేస్తాడు. తను మాత్రం సీరియస్గా కూర్చొని ఉంటుంది. అందరూ పలకరించినా ఎంత ప్రేమగా మాట్లాడినా ఎవరితో సరిగ్గా మాట్లాడదు. అప్పుడే జగదాత్రి కేదార్ అది కూడా గమనిస్తారు. ఇక వెంటనే మేము వెళ్తాము, మేము హనీమూన్కి వెళ్ళాలి అని అంటూ చెప్తే అలా ఎలా వెళ్ళనిస్తాం, మమ్మల్ని వదిలిపెట్టావా, మీ ఇద్దరూ మన చేసేది చేయాలి కదా అంటే తనకు అర్థం కాలేదనుకుంటా ఒకే స్ట్రాలో ఒకే కూల్ డ్రింక్లో రెండు స్ట్రాలు వేసుకొని తాగాలి అని అంటూ ఇలా మాట్లాడుతూ ఉన్నా ఎన్ని మాట్లాడినా అమ్మాయి ఏం మాట్లాడుతూ అది గమనిస్తూ ఉంటుంది జగదాత్రి. ఇక అప్పుడు జగదాత్రి కేదార్ ఇద్దరు ఇంకా ఆ అబ్బాయి గురించి మంచిగా చెప్తారు. తను చాలా మంచివాడు, డ్యూటీ బాగా చేసుకుంటాడు, చాలా సైలెంట్ మంచోడు అని ఎంత చెప్పినా రెస్పాన్స్ ఇవ్వదు. ఇక అప్పుడే ఇంకా కూల్ డ్రింక్లో రెండు స్ట్రాలు వేసుకొని తీసుకొచ్చాక ఇదిగో తాగు అని అంటూ ఇంకా తాగపోతే నాకు కూల్ డ్రింక్స్ అంటే ఇష్టం ఉండవు, నేను తాగను అని బయటికి వెళ్ళిపోతుంది. అప్పుడే ఇంకా తను కూడా సారీ ఏమనుకోవద్దు, తను కొత్త కదా అందుకే అలా చేసింది మేము వెళ్తాం అంటే సరే రా బాయ్ అని చెప్పి కేదార్ వాళ్ళు చెప్తారు. ఆ అమ్మాయి చూసావా కేదార్, తను ఎందుకో డౌట్గా అనిపిస్తుంది కదా, కే తనని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదనుకుంటా, అందుకే అలా ప్రవర్తిస్తుంది కదా అని అంటే, అవును దాత్రి నేను కూడా గమనించాను అని అనుకుంటూ ఎలాగైనా ఏదో చేయాలి అని చెప్పి వీళ్ళు అనుకుంటారు. కేదార్ ఇంకా వాళ్ళు ఇంటికి వచ్చేస్తారు. ఇక జగదాత్రి వాళ్ళు ఇంటికి వచ్చిన తర్వాత కౌశికి చీరలు అతన్ని పిలిస్తే అతను ఒక బాక్స్ తీసుకొచ్చి కౌశికి గారు లేరా అని అంటే ఇక అపే వదిన వదిన అని జగదాత్రి పిలుస్తుంది. ఇక వెంటనే వైజయంతి వాళ్ళు అక్కడికి వచ్చేస్తూ ఉంటారు. యువరాజ్ కూడా ఏంటి ఏవో బాక్సులు వచ్చాయి, వీ ఇదేమో ఇంత హడావిడి చేస్తుంది అని ఒక నిషిక అలాగే యువరాజ్ వాళ్ళు అనుకుంటూ కిందికి వచ్చేసి నిలబడతారు. అప్పుడే కౌశికి కూడా వస్తుంది. వచ్చి కూర్చుని ఇంకా చీరలన్నీ బయట పెట్టి చూపిస్తూ ఉంటాడు అతను. ఇక వెంటనే ఎందుకు వదిన ఇవన్నీ అని అంటే బార్సాల కోసం అని చెప్పగానే ఓ అవునా అని చాలా సంతోషపడుతుంది జగదాత్రి కేదార్ వాళ్ళు. ఇక వెంటనే అయినా సురేష్ లేడు కదా, ఇవన్నీ ఒక్కదానివే చేస్తావా అని వైజయంతి అంటుంది. అప్పుడు అతను ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే, అసలు ఏంటికి ప్రయోజనం లేదు, ఎందుకక్క విడాకులు ఇచ్చేసేయ్ అని యువరాజ్ అంటాడు. ఇక అలా మాట్లాడుతూ ఉంటే కౌశికి చాలా బాధపడుతూ ఉంటుంది. అయినా దేనికి పనికిరాడు అని అంటూ ఇంట్లో వాళ్ళు ఇన్సల్ట్ చేస్తూ ఉంటారు. ఇక సుధాకర్ వెంటనే కోపంగా ఇలా అంటాడు, సురేష్ రాడు అని చెప్పి ఎవరు చెప్పారు, సురేష్ వస్తున్నాడు అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి వస్తున్నాడా, బా వస్తున్నాడా అని అంటే అవును వస్తున్నాడు అని చెప్పి.